అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలనేది నా భావన అండి. Welcome to my channel. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పౌర్ణమి రోజున మనము ఎన్ని దీపాలు వెలిగించుకోవాలి, ఎలా ఎన్ని ఎన్ని రకాల దీపాలు వెలిగించుకోవాలి అనేటువంటిది నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ఆ రోజు మనం ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారికి అయితే మనం పూజ చేస్తాం కదా, కాబట్టి ఆ రోజున మనము అలంకరించుకోవడానికి అమ్మవారికి ఎలాంటి దీపారాధన చేస్తే మంచిది అంటారండి. ఇక్కడ ధాన్యం వేసుకుంటున్నానండి, వడ్లు అంటాము, బత్త అంటారు కదా అది. ఇది ఎందుకు వేసుకుంటున్నామంటే అమ్మవారు ధనలక్ష్మి రూపంలో ఉంటారు కదండి, ధన ధాన్య అలాగే ధాన్యలక్ష్మి రూపంలో ఉంటారు కదా అలా. కాబట్టి ధన రూపంలో డబ్బులు పెట్టుకొని డబ్బుల పైన కూడా దీపారాధన చేసుకోవచ్చు మనం. నేను ఇక్కడ ధాన్యలక్ష్మి రూపంలో అమ్మవారిని కొలుచుకుంటున్నాను కాబట్టి శుక్రవారం అంటే అష్టలక్ష్ములు ఉండేటువంటి మనం సంతాన లక్ష్మి అంటే చిన్న గోపాలకృష్ణ స్వామిని తే తేలేం కదా పిల్లలు అటువంటిది. కాబట్టి ఆ ఒక్క దీపాన్ని కాకుండా మనం అన్ని రకాల దీపాలను కూడా ట్రై చేసుకోవచ్చునండి. నేనైతే ధాన్య దీపాన్ని ఇలా వెలిగించుకుంటున్నాను. ముందుగా ఒక ప్లేట్ పెట్టుకొని అందులో ధాన్యం వేసుకొని పసుపు కుంకుమ వేసి మట్టి దీపం అంటే మట్టి ప్రమిద తీసుకున్నానండి. ఇక్కడ దీపానికి అంతటి కూడా బొట్లు పెట్టుకొని చక్కగా ఆ రోజున ఉదయాన్నే మనము స్నానం చేసి ఉదయాన్నే వెలిగించుకుంటే బ్రాహ్మీ ముహూర్తంలో చాలా మంచిదండి అమ్మవారి ముందు వెలిగిస్తే. అలా కాదు అనే వాళ్ళు సాయంత్రం కూడా గోధూళి సమయంలో కూడా వెలిగించుకోవచ్చు, చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి ఇలా ధాన్య రూపంలో అమ్మవారిని కొలుసుకోవడం ధాన్య దీపం అన్నమాట. ఇలా నేను అమ్మవారికి ఈ రకంగా దీపాన్ని అయితే వెలిగించుకొని, అంటే నేను నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోవచ్చునండి. మీకు నెయ్యి అనేటువంటిది అనుకూలంగా ఉంది అన్ని రకాలుగా అనేటువంటి వారు తప్పకుండా నెయ్యి దీపాన్ని వెలిగించుకోండి, చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది ఈ నేతి దీపం అన్నమాట. లేదంటే కొబ్బరి నూనె వెలిగించుకోండి, ఇంకా చాలా ఇష్టం మంచిది. అలాగే ఏదైనా పువ్వులు పర్వాలేదండి, మీ దగ్గర ఏ పువ్వులున్నా వాటితోనైనా మీరు అలంకరణ చేసుకోవచ్చు. ఇవే పూలే కావాలంటే అమ్మవారికి తెలుపు పూలన్నా చాలా ఇష్టము, సుగంధభరితమైన పూలన్నా కూడా చాలా ఇష్టం కాబట్టి వాటినైనా పెట్టుకోవచ్చు. ఇంకా అలాగే నేను కామాక్షమ్మ దీపం, ఈ దీపానికి చిట్టి గాజులతో అలంకరించానండి. అది ఎలా చేయాలి అనేటువంటిది నేను వీడియో పెట్టాను ఆల్రెడీ, మన మన ఛానల్లో ఉంది. మన ఛానల్లో అన్ని ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇష్టమైతే కనుక. అలాగే ఇక్కడ నేను కామాక్షి అమ్మవారికి చక్కగా చిట్టి గాజులతో అలంకరించుకున్నాను. అలాగే అమ్మవారికి కూడా పువ్వులు పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకొక దీపం అన్నమాట. మనము మన కోరిక కాకుండా పౌర్ణమి రోజున ముఖ్యంగా వెలిగించుకోవాల్సినటువంటి దీపము క్షీరదీపము, అంటే పాలు అంటారు కదండి, ఆవు పాలు. అమ్మవారు సముద్రంలో పాల సముద్రంలో ఉద్భవించారు కదండి, కాబట్టి అమ్మవారికి ఆ రోజున క్షీరదీపం అనేటువంటిది. మీరు పౌర్ణమిలో అనేది నేను ఆల్రెడీ మనము అమ్మవారి పుట్టినరోజు నుంచి ప్రారంభించుకోవచ్చండి క్షీరదీపం అనేటువంటిది వెలిగించుకోవాలనేది. కాకపోతే మాఘమాసం పౌర్ణమి నుండి మనం మొదలు పెడితే ఈ తొమ్మిది వారాలు లేదా ఎనిమిది వారాలు ఆ రకంగా అంటే తొమ్మిదితో ఎండ్ చేయాలన్నమాట. లేదా ఎనిమిది, ఐదు, మూడు పౌర్ణమిలైనా మనము క్షీరదీపం వెలిగించుకొని మన కోరిక ఏముంటే అది సంకల్పం తీసుకొని అమ్మవారి ముందు మనం ఈ దీపాన్ని అయితే ప్రతి పౌర్ణమికి కూడా వెలిగించుకుంటే చాలా మంచిదండి. నేను ఇక్కడ పా కొన్ని పాలు వేసుకొని ఒక గిన్నెలో తీసుకొని గిన్నె కింద ఒక ప్లేట్ పెట్టుకున్నాను. అలాగే తమలపాకుని చుట్టూ రౌండ్గా కట్ చేసుకుని మధ్యలో చిన్న హోల్ పెట్టుకున్నాను. అందులో ఒత్తి అయితే పెట్టుకున్నాను. కొన్ని నెయ్యి వేసుకున్నానండి. అలాగే అమ్మవారికి క్షీరం కదా అంటే పాలు పాలు పోసుకున్న తర్వాత నెయ్యి వేసుకొని ఇలా తమలపాకు పైన పెట్టినటువంటి ఒత్తికి ఇలా వెలిగించుకుంటున్నాను అన్నమాట దీపాన్ని. ఇదొక రకం అన్నమాట. ఇది అమ్మవారికి చాలా ప్రీతికరమైన. ఏదైనా మీరు పౌర్ణమి ఈ ఆ magha pournami కాకపోయినా ఏ పౌర్ణమి రోజున స్టార్ట్ చేసి మూడు వారాలు, ఐదు వారాలు, తొమ్మిది వారాలైనా ఇలా వెలిగించుకోవచ్చు. చాలా మంచిదండి. ఇంకా అలాగే క్షీరదీపాన్ని కూడా చక్కగా పూలతో అలంకరించుకుంటున్నాను. ఇక్కడ మనము చేసేటువంటి పూజ అని కాదండి, మనం మొక్కేటువంటి మొక్కు కానీ కోరిక కానీ అమ్మవారి అనుకూలము అంటే ఆవిడ ఒక కృపా కటాక్షాలు ఉంటేనే మనకు ఏదైనా కానీ సంకల్పం అనేటువంటి జరుగుతుంది కదండి. పౌర్ణమి రోజున ఇలా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇన్ని దీపాలు వెలిగించుకోవాలంటే అది మీ శక్తి బట్టి ఉంటుందండి. ఇన్ని దీపాలు వెలిగించుకోవాలా అని కాదు, ఏదైనా పర్వాలేదు. మీరు ఒక్క దీపాన్ని వెలిగించినైనా మాకు శక్తి ఇంతేనమ్మా ఉండేది అనుకున్నా చాలు. ఇంకా మామూలుగా మనము డైలీ వెలిగించుకునేటువంటి దీపారాధన ఇది మనం ఇంట్లో దేవుడి పూజా మందిరంలో కానీ లేదా అమ్మవారి పటం ముందర కానీ మామూలుగా వెలిగించుకుంటాం కదండి, ఇదన్నమాట. అది నిత్య దీపారాధనకు ఉపయోగించేటువంటి కుందులు. వీటిని మనం ఎన్నైనా వెలిగించుకోవచ్చు, రెండు, నాలుగు ఈ సంఖ్యలో అన్నమాట. ఎందుకంటే మనము పౌర్ణమి అంటేనే వెలుగు కదండి. అమ్మవారికి పౌర్ణమి కానీ అమావాస్య తిథులలో కానీ నెగిటివ్ ఎనర్జీ ఉంది మా ఇంట్లో అనుకునేటువంటి వారు, ఎందుకంటే చాలామందికి ఆరోగ్యం బాగాలేకపోవడం ఇప్పుడైతే చాలా వింటున్నానండి. నాకైతే ఇన్స్టాగ్రామ్లో కానీ మన ఛానల్లో కానీ కమెంట్ చేస్తున్నారు, అమ్మ నాకు ఆరోగ్యం చాలా బాగుండడం లేదు, ఏ పూజ అయినా ఉందా, ఏ మంత్రమైనా ఉందా అని. నేను ఆల్రెడీ వాళ్ళకి నేను ఒక చిన్న శ్లోకాన్ని అయితే చెప్పానండి. అది కూడా మీకు ఈ ఈ వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ చిన్న శ్లోకం అనమాట, అది ఆంజనేయ స్వామిది, చాలా పవర్ఫుల్ శక్తివంతమైనటువంటిదండి అది. మీరు ఇలా అది పూజ ఎలా చేయాలని కూడా మీకు చెప్తాను. మీకు ఆరోగ్యపరంగా మనకి ఎన్ని కోట్లు ఉంటే ఏం ప్రయోజనం అండి, ఆరోగ్యం బాగాలేకపోతే కదా. ఆరోగ్యం కోసం కూడా ఒక పూజ చే చెప్తాను, లేదంటే ఒక శ్లోకాన్ని కింద వీడియోలో ఇస్తాను, తప్పకుండా చూడండి. మీకు అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు. ఒకసారి పాటించండి. పాటించిన తర్వాత నాకు కమెంట్ చేయండి, ఎలా జరిగింది మీకు, ఏంటి ఎట్లా అనేది. మీకు అది పూజ కంప్లీట్ అయిన తర్వాత నాకు కమెంట్ చేయండి, పర్వాలేదు. ఇక్కడ నా కోరికకు ప్రతిరూపంగా నాలుగు మట్టి ప్రమిదలను, ఒక అలాగే కామాక్షమ్మ దీపాన్ని సపరేట్గా అన్నమాట, అలాగే ఐదు పంచారతి కూడా సిద్ధం చేసుకున్నానండి. అంటే మనం పౌర్ణమి అంటేనే వెలుగు కదండి. వెలుగుతా వెలుగులో ఉన్నటువంటి ఆ రోజున అమ్మవారికి కూడా మనము మన ఇంట్లో వెలుగు నింపి మనకు మా ఇంటికి రామ్మ, మాకు ఆరోగ్యపరంగా ఎలాంటి తొందర లేకుండా చేయమ్మా. అలాగే ఆ లక్ష్మీదేవి అంటేనే మనము డబ్బుతో ముడివేయకూడదండి ఎప్పుడూ కూడా. మనం కష్టపడాలి, కష్టపడిన తర్వాతే ఫలితం అనేటువంటిది పొందాలి. అలాగే మనకు ఆరోగ్యం బాగుండాలి. వీటన్నిటికీ కోసమే నేను పూజ చెప్తున్నాను, అంతేకాని ఏదో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు కోట్లు కోట్లు వచ్చేస్తుంది, లేదా మీరు పొద్దున్నకే మీ ఇంటికి బంగారం నిండిపోతుంది, లేదా మీకు ఎక్కడైనా కన్యాని అంటూ చెప్తారు కదండి, డబ్బులు దొరుకుతాయి, లేదా ఇంకొకరి ఇంటికి పోయి మీరు దొంగతనం చేసుకోరా అండి, అది కాదండి లక్ష్మీదేవి అంటే. ఆరోగ్యం, కష్టపడే తత్వం ఉంటే ఎక్కడైనా ఆ తల్లి మీ చెంత మాత్రం ఉంటుంది, మిమ్మల్ని వదలదన్నమాట. నేను పౌర్ణమి రోజున కాబట్టి ఇలా అమ్మవారికి ఈ దీపాలు వెలిగించుకొని హారతిని అయితే ఇచ్చుకున్నానండి. అలాగే మనము పౌర్ణమి అంటేనే తెలుసు కదండి, చంద్ర సహోదరి అంటారు, చంద్రుడు కూడా మనం పూజ జరుపుకోవాలి. ఆ రోజున చందమామకైతే మనకి ఆరు గంటలకే చందమామ అయితే పుట్టింటారండి. ఆ రోజున పౌర్ణమి రోజున చక్కగా స్వామివారికి అర్ఘ్యం ఇచ్చి, అర్ఘ్యాన్ని నీళ్ళు అంటే కాల్షియం అంటే రాగి చెంబులో నీళ్ళు తీసుకొని ఇలా చెట్లో పోస్తూ స్వామివారికి చూపిస్తూ చెట్లో పోస్తూ ఓం చంద్రాయ నమః, ఓం లక్ష్మీదేవియే నమః, ఓం చంద్ర సహోదర్యే నమః అంటూ అమ్మవారికి నాలుగైదు సార్లు ఇలా అర్ఘ్యాన్ని ఇవ్వాలన్నమాట. నీటితో ఇచ్చిన తర్వాత మనము పసుపు కుంకుమ పువ్వులు అక్కడ చెట్లో వేసేసి క్షీరదీపం వెలిగించుకున్నాం కదండి, వీటన్నిటితో కూడా అమ్మవారికి అంటే చంద్రుడికి హారతిని ఇవ్వాలన్నమాట. హారతి ఇచ్చి ఒక పాలు ఉంటే మీ దగ్గర ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు ఉంటే నైవేద్యంగా పెట్టండి ఆ చంద్రునికి. వెన్నెలలో ఒక గంట సేపు ఉంచి మిద్దె పైన కానీ ఆరు బయట కానీ మీకు ఎక్కడ చంద్ర కిరణాలు పడుతున్నాయి అంటే అక్కడ పెట్టి చక్కగా ఆ తర్వాత మీరు ఆ పాలను అయితే ఇంటందరూ కూడా తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల కూడా చంద్రకిరణం అనే కోజాగరి వ్రతం అనేటువంటి ఒకటి ఉంటుందండి. ఆ పూజ జరిపినప్పుడు చంద్రకిరణాలు పడితే మనం తీసుకుంటే ఆ రోజున మనకు ఆరోగ్యపరంగా ఎలాంటి తొందరలో ఉండవని చెప్పానండి. ఆ వీడియో కూడా మీకు లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి, లేదంటే మన ఛానల్లో చూడండి. మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే వీడియో కూడా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నేను అయితే అన్నీ కూడా అమ్మవారికి దీపాలు ఎలా వెలిగించుకోవాలి ఏంటేటివి అనేటివి మీకు చెప్పాను. అలాగే చంద్రుడికి ఆ రోజున మనం అర్ఘ్యము, దీపారాధన, హారతి అనేటువంటిది చెప్పాను కదా. అలాగే తులసమ్మ దగ్గర కూడా మనం దీపారాధన అయితే చేసుకోవాలి. అలాగే ఇంట్లో మనము ఎంత పూజ చేసినా ఇంటి గుమ్మానికి కూడా చేయాలి కదండి. గుమ్మానికి కూడా చక్కగా హారతి ఇచ్చి ఇంకా తీసుకెళ్ళి మనము దేవుడి రూమ్లో పెట్టడం అనమాట. ఇదేనండి వీడియో. మీకు అందరికీ I hope ఇష్టమైందని అనుకుంటున్నానండి. ఇష్టమైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.